సో అందరికీ హాయ్ మామ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నా. And welcome to the new video. And మనం ఈ వీడియోలో మన OBS స్టూడియోలో అలర్ట్ బాక్స్ని ఎలా యాడ్ చేసుకోవాలని అయితే చెప్తున్నాను మామ. మన ప్రీవియస్ వీడియోస్లో OBS స్టూడియోని ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలని అయితే చెప్పాను. అండ్ ఈరోజు మనం లైవ్గా నేను పెట్టుకున్నప్పుడు ఎవరైనా కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్నారు అనుకోండి మామ, వాళ్ళ పేరైతే స్క్రీన్ మీద అయితే డిస్ప్లే అయ్యింది మామ. దీన్ని ఎలా యాడ్ చేసుకోవాలి ఏంటని అయితే మీకు ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నాను. చాలా సింపుల్ అనమాట, లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. మీకు శాంపిల్గా మీకు లెఫ్ట్ సైడ్ ఒక చిన్న డిస్ప్లే చేసి చూపిస్తాను చూడండి, అది ఎలా వచ్చిద్దో. అండ్ let's go, మనం అయితే ఈ వీడియో అయితే స్టార్ట్ చేద్దాం మామ. సో ఫస్ట్ మీ దగ్గర ఉన్న బ్రౌజర్ అయితే ఓపెన్ చేసుకోండి మామ. ఓపెన్ చేసుకున్న తర్వాత సెర్చ్ బార్లో Streamlabs అని అయితే సెర్చ్ చేయండి. ఆర్ఎల్ఎస్ నేను మీకు ఆ లింక్ నేను మీకు డైరెక్ట్గా డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను మామ, ఓకేనా. అండ్ మీరు ఆ లింక్ మీద ప్రెస్ చేయగానే మీకు అయితే ఇలా ఇంటర్ఫేస్ అయితే వచ్చింది మామ. ఇంటర్ఫేస్ వచ్చిన తర్వాత మీరు అయితే లాగిన్ అయితే చేసుకోండి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్, మీ యూట్యూబ్ మెయిల్తోనే లాగిన్ చేసుకుంటున్నారో లేదా అయితే ఒకసారి చెక్ చేసుకోండి మామ, ఓకేనా. దాని తర్వాత మీకు ఇలా వచ్చింది, కంటిన్యూ మీద అయితే ప్రెస్ చేయండి, ఓకేనా. దాని తర్వాత మీకు ఇలాగా జాయిన్ విత్ అల్ట్రా అని చెప్పేసి చూపించింది. మీకు అదేం అవసరం లేదు ప్రస్తుతానికి. చిన్న చిన్న వాటికి నార్మల్ ఫ్రీ దాని మీద అయితే ప్రెస్ చేసి కంటిన్యూ మీద అయితే నొక్కండి మామ, ఓకేనా. దాని తర్వాత మీకు ఇక్కడ పర్మిషన్స్ అడుగుతుంది, పర్మిషన్స్లో కంటిన్యూ అని నొక్కండి. దాని తర్వాత మీకు లెఫ్ట్ సైడ్లోని మీకు అలర్ట్ బాక్స్ అని అయితే కనిపిస్తూ ఉంటుంది మామ, దాన్ని ఒకసారి చూడండి. నేను మీకు యారో పెట్టి చూపిస్తా, దాని మీద అయితే ఒకసారి క్లిక్ చేయండి. అండ్ మీరు క్లిక్ చేసిన తర్వాత మీకు అయితే ఇంటర్ఫేస్ అయితే ఇలా చూపించింది మామ, ఓకేనా. మీకు అక్కడ మీకు పైన URL copy చేసుకోవడం ఒకటి ఉంటుంది మామ. నేను మీకు యారో పెట్టి చూపిస్తున్నాను చూడండి, దాన్ని అయితే ఒకసారి కాపీ చేసుకోండి మామ. సింగిల్ ట్యాప్ చేస్తే మీకు కాపీ అని ఒక ఆప్షన్ అయితే వచ్చింది అనమాట, ఓకేనా. దాన్ని కాపీ చేసుకోండి. కాపీ చేసుకున్న తర్వాత మన OBS studio ఉంది కదా మామ, OBS స్టూడియోని అయితే ఒకసారి ఓపెన్ చేసుకోవాలన్నమాట, ఓకేనా. ఓపెన్ చేసుకున్న తర్వాత మీకు అక్కడ మన సోర్స్లోకి వెళ్ళి ప్లస్ ఐకాన్ మీద నొక్కి బ్రౌజర్లోకి అయితే వెళ్ళండి మామ, ఓకేనా. బ్రౌజర్లోకి వెళ్ళి మీకు అక్కడ మీరు ఏమైనా పేరు ఇవ్వాలనుకుంటే అలర్ట్ బాక్స్ అని ఏదైనా మీ ఇష్టం, నేనైతే ఏమి ఇవ్వట్లేదు. అండ్ మీరు అక్కడ ఉన్న URLని అరేంజ్ చేసి మనం అక్కడ కాపీ చేసుకున్న URLని అయితే ఇక్కడ పేస్ట్ చేయాలన్నమాట. పేస్ట్ చేసి మీరు సైజ్ ఎంత కావాలనుకుంటున్నారో అండ్ మీరైతే దాన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. మీకు అది పనిచేస్తుందో లేదో టెస్ట్ చేయాలనుకుంటే ఇక్కడ టెస్ట్లోకి వెళ్ళి సబ్స్క్రైబ్లోకి అయితే వెళ్ళి ఒకసారి నొక్కండి మామ. మీకు అలర్ట్ వస్తుందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. వస్తుందంటే ఓకే, మీకు అది సక్సెస్ఫుల్ అయినట్టే. అండ్ ఒకవేళ రాకపోతే ఒకసారి URLని ఒకసారి మళ్ళీ కాపీ చేసి మళ్ళీ పేస్ట్ చేయడానికి అయితే ట్రై చేయండి మామ, ఓకేనా. అండ్ ఒకవేళ మీరు ఏమన్నా ఆ ఫోటో కానీ ఇప్పుడు అక్కడ ఒక ఇమేజ్ లాంటిది వస్తుంది కదా, దాన్ని ఏమైనా మార్చుకోవాలనుకుంటే ఇందులోకి వచ్చి ఇమేజ్లోకి వెళ్ళి దాన్ని అయితే ఎడిట్ చేసుకోవచ్చు మామ. ఎడిట్ చేసుకున్న తర్వాత కింద సేవ్ సెట్టింగ్స్ అని ఉంటుంది, సేవ్ సెట్టింగ్స్ మీద అయితే ఒకసారి క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీరు మళ్ళీ ఒకసారి టెస్ట్ చేసి చూడండి మామ, కన్ఫర్మ్ అయ్యిద్ది. సేవ్ సెట్టింగ్స్ మీద అయితే నొక్కడం అయితే మర్చిపోవద్దు. అండ్ ఇంతే మామ. అండ్ మీరు టెక్స్ట్ కూడా ఎడిట్ చేసుకోవచ్చు. నేనైతే జస్ట్ సబ్స్క్రైబ్డ్ అని చెప్పేసి వదిలేసిన. మీరు thanks for subscribed అనో ఏదో ఒకటి అయితే మీరైతే ఎడిట్ చేసుకోవచ్చు. ఓకేనా? అండ్ ఈ వీడియో అయితే ఇంతే మామ. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆర్ ఎల్స్ మీకు ఫాస్ట్గా రిప్లై కావాలనుకుంటే ఒకసారి డీసీకి వచ్చి మెసేజ్ చేయండి మామ, నేను యాక్టివ్గానే ఉంటాను డీసీలో. అండ్ ఈ వీడియోకి అయితే ఇంతే మామ. Thanks for watching. And upcoming వీడియోస్లో మనం సబ్స్క్రైబర్స్ కౌంట్ ఎలా యాడ్ చేసుకోవచ్చు, అండ్ మనం ఎవరైనా రీసెంట్గా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళ నేమ్స్ వస్తాయి చూడండి లెఫ్ట్ సైడ్ బాటంలో, అవి ఎలా యాడ్ చేసుకోవాలి ఏంటి మొత్తం మిగతా అన్నీ చెప్తాను మామ. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు ఒకసారి కామెంట్ చేయడం అయితే మర్చిపోద్దు మామ. అండ్ మళ్ళా నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Tata, bye bye, see you, thanks for watching.